మొక్కజొన్నను చాలామంది ఇష్టంగా తింటారు. దానితో వంటలు కూడా చేస్తారు. అయితే మొక్కజొన్న అందాన్ని పెంచడంలో కూడా సహాయపడుతుందని తెలుసా? ఆ వివరాలేంటో తెలుసుకుందాం. మొక్కజొన్నలో విటమిన్ ఏ, సి, డి ఉంటాయి. ఈ చర్మం మీద నల్లటి మచ్చలను తగ్గిస్తాయి. విటమిన్ ఇ చర్మం పొడిబారే సమస్య నుంచి ఉపశమనం కలిగిస్తుంది. కాపర్, జింక్, ఫాస్ఫరస్, మెగ్నీషియం వంటి ఖనిజాలు ముడతలు, మచ్చలను మాయం చేస్తాయి. విటమిన్ ఇ చర్మం పొడిబారకుండా సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్లు చర్మంపై ముడతలను తగ్గిస్తాయి. మొక్కజొన్నలోని కొన్ని రకాల అమైనో ఆమ్లాలు కొల్లాజెన్ ఉత్పత్తిని ప్రోత్సహించి చర్మం కాంతివంతంగా మారేలా చేస్తాయి. ఇంతకీ దీనిని ఎలా వాడాలంటే, మొక్కజొన్న పిండిలో కొంచెం తేనె, పాలు కలిపి పేస్టులా చేయాలి. దీనిని ముఖానికి ప్యాక్లా వేసుకొని పదిహేను నిమిషాల తర్వాత కడిగేయాలి. దీని వలన చర్మం మృదువుగా మారుతుంది. మొక్కజొన్న పిండిలో పసుపు, పెరుగు వేసి కలిపి మెత్తని మిశ్రమంలా చేసుకొని ముఖానికి రాసుకొని ఇరవై నిమిషాల తర్వాత కడిగేసుకోవాలి. ఇలా చేయడం వలన చర్మం మీది మచ్చలు పోయి ముఖం ప్రకాశవంతంగా మారుతుంది. ఒక గిన్నె మొక్కజొన్న పిండి, తేనె, కొంచెం నిమ్మరసం, నీరు కలిపి పేస్టులా చేసుకోవాలి. దీనిని ముఖానికి, మెడకు రాసి సున్నితంగా రుద్దాలి. దీని వలన చర్మం మీద మృతకణాలు తొలగిపోతాయి. మొక్కజొన్న పిండిలో కీరాదోస గుజ్జును కలపాలి. ఈ మిశ్రమాన్ని ముఖానికి రాసుకోవాలి. అరగంట తర్వాత కడిగేయాలి. ఈ ప్యాక్ చర్మం తేమను కోల్పోకుండా ఉండేందుకు సహాయపడుతుంది.